కి కి నరా నరే నడు అన్ని బాల్ తినట్ వస్తున్నో Yeah.

ఎన్నో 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 Kakak guni, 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 ఒకరికి ఒకరు అందరు హెరాస్మెంట్ చేస్తున్నారు ప్లస్ ఇంకా కులం దక్కిన అమ్మాయిని చేసుకున్నాం ఇంకా అదే మాట అందరిని ఒప్పించే పెళ్ళి చేసుకున్నాం అయినా ఇష్టం లేని అమ్మాయిని పెళ్ళి చేసుకున్నాం అది అదే అదే టార్చర్ పెడతా ఉన్నారు ఇప్పుడు కూడా మాకు తెలిసింది మా ఆడబిడ్డలకు ఆస్తి అంతా రాసిచ్చింది దుకాణం అంతా కొడుకు పుట్టలేదని అంటుంది కొడుకు కూడా ఆస్తి ఏం రాసిస్తలేదు సో మేము మా కొడుకు మా ఆయన వచ్చేసి ఇట్లా షాప్లో వచ్చి కూర్చున్నాడు కూర్చుంటే పట్టు పట్ట కొట్టిండు కొళ్ళు కొడుతుంటే నేను వీడియో తీసిన వీడియో తీసే వరకు ఫోన్ నన్ను నన్ను వచ్చి నన్ను కొట్టేసి నన్ను నూకేసి ఫోన్ వల్ల కొట్టేసాను అదే లంజేదాన నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు రెండు నెలలు కాలేదు లంజేదాన నువ్వు నా వీడియో తీస్తున్నావా అని ఇట్లా అనేసి ఫోన్ వల్ల కొట్టేసి గ్యాస్ పెళ్ళి అయింది ఇంటర్ కాస్ట్ పెళ్ళి అయింది సో మేము అందరిని ఒప్పించే పెళ్లి చేసుకున్నాం యాదగిరి గుట్ట పెళ్ళి అయింది మే ట్వంటీ టూకి పెళ్ళి అయింది ఇంకా ఫిఫ్టీన్ డేస్ మంచిగా ఉన్నాము దాని తర్వాత ఇంకా ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు పంచాయతీ జరుగుతూనే ఉన్నాయి ఇంకా వెళ్ళి బయటకు వెళ్ళిపో ఇంతకెళ్ళి బయటకు వెళ్ళిపోయ పెట్టెలు పెట్టెలు బేకరి మంచి పెట్టెలు వేసేయడం బట్టలు వేయడము ఇంతకెళ్ళి వెళ్ళిపో ఇంకా కొంచెం మేము ఒక వన్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయ్యింది రెంట్కుంటున్నాము ఉన్న తర్వాత కూడా మాకు నిమ్మలం గుండెని ఇస్తలేదు ఆయనకి ఎక్కడైనా స్టాక్ ఇస్తుంటే అక్కడ కూడా స్టాక్ ఇస్తాను తీసుకొని పోయి మా అక్కలకు చెల్లెలకు రాస్తున్నాం మా చెల్లెలు మా అక్కలందరూ కలిసి మా భార్యను అరేజ్ చేసారు మా అమ్మ మా మా చెల్లెలు మా బావలందరూ కలిసి నేను ఇన్వెస్ట్ మ్యారేజ్ చేసుకున్నాను చెప్పేసి చేస్తే మా డాడీ మా డాడీ మా మమ్మీ మా ఇద్దరి మీద దాడి చేసి రిటర్న్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతా అని చెప్పేసి వాళ్ళే కొట్టిదని చెప్పేసి అబద్ధం ప్రచారం చేస్తున్నారు మా దగ్గర వీడియో ప్రూఫ్ సీట్లు ఉన్నాయి అద్రగాణంగా చేస్తున్నారు మళ్ళీ ఏమన్నా అంటే కులంత పండి అని చెప్పేసి ఎలగొట్టి వెళ్ళగొట్టిరు ఎలగొట్టిరు మా బావలు మా అక్కలు మా చెల్లె మా డాడీ మా మమ్మీ మంది కలిసి నన్ను ఇంట్లోకి వెళ్ళి ఉంచురు బాబా ఆ రోజు మన సిక్స్త్ జూలై ట్వంటీ సిక్స్ జూలై రోజు మా డా మా అందరు కలిసి మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి నూటీస్ ఎలగొట్టిరు ఎలగొట్టి ఈరోజు మమ్మల్ని బయటికి పంపించిర్రు అద్రధనంగా నీకు పుట్టిందా ఇంకొని పుట్టిందో అని చెప్పేసి అబద్ధం మా భార్య మీద ఒక నిందం మోపి దాన్ని ఇంటర్ క్యాష్ మ్యారేజ్ చేసుకుని కులం తక్కువ అంజా అని చెప్పేసి మా అమ్మ దాన్ని ఆగమానం చేసి చేసి ఇష్టం లేని పెళ్ళి చేసుకునే నా నాకు అని చెప్పేసి ఇప్పుడు ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీద రాపించుకోరు మా అక్క మా బావ బావ మా చిన్న బావ మా చెల్లె నలుగురు కలిసి వాళ్ళ పేరు మీద రాసుకోరు ఆస్తి వీళ్ళమా చేసుకోండి మా డాడీ నన్ను మా మా మమ్మీ మా భార్య నేను ఇంటర్గేజ్ మ్యారేజ్ అని మా బావల కక్కలకు దాత మా మా భార్యలు అందరు కలిసి మా భార్యని అరేంజ్మెంట్ చేస్తుందని చెప్పేసి మా అమ్మ మా అమ్మ మా డాడీ మా ఇద్దరి మీద దాడి చేసారు వాళ్ళ నీళ్ళది ఫిమ్ బాబు వాళ్ళు ఇన్మోద్దు కాకుండా డైరెక్ట్ పోయి కబ్జాలో కూర్చోండి కబ్జాలో అవ్వకుండా తప్పలేదు లాగ కొట్టే రైట్స్ ఉన్నాయో అడిగి కొట్టిండు దాన్ని కొట్టే రైట్స్ అయితే లేవు గంజాడు సార్